ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ముఖ్య గమనిక. నవంబర్ 3 నుండి ఏపీలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ ప్రారంభం కానుంది. సోమవారం రోజు నుండి ధాన్యం కొనుగోలు ప్రారంభిస్తున్నట్లు ఏపీ పౌరశాఖ మంత్రి Nadendla Manohar ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో అధికారులు అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు రైతులు ధాన్యం వివరాల నమోదు కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక వాట్సాప్ నెంబర్ అందుబాటులోకి తెచ్చింది. 7337359375 నెంబరును ఉపయోగించుకోవాలని మంత్రి Nadendla Manohar రైతులకు వివరించారు. ధాన్యం విక్రయాలు జరపాలనుకునే రైతులు ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. మరోవైపు ఈ ఖరీఫ్ సీజన్లో 51 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా 3013 రైతు సేవా కేంద్రాలను ఉపయోగించుకోనున్నారు. అలాగే 2061 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసిన 1-2 రోజుల్లో వారి అకౌంట్లోనే డబ్బును జమ చేయాలన్నారు. ఈ విషయాన్ని మంత్రి Nadendla Manohar వెల్లడించారు. ధాన్యం కొనుగోలు తర్వాత 24 నుండి 48 గంటల లోపు రైతు బ్యాంక్ ఖాతాల్లో ధాన్యం సొమ్ము జమ చేస్తామని ప్రకటించారు. తాడేపల్లిగూడెం ఆరుగొలంలో మంత్రి నాదెండ్ల ధాన్యం కొనుగోలును అధికారికంగా ప్రారంభించారు. మరోవైపు 7337359375 WhatsApp నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయడం ద్వారా రైతులు తమ ధాన్యం అమ్మకాల ప్రక్రియ చేపట్టవచ్చు. ఈ నెంబర్ను ఉపయోగించి ఎప్పుడు, ఎక్కడ, ఎంత మేరకు ధాన్యం విక్రయిస్తున్నామనే వివరాలు ఎంపిక చేసుకుని స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఈ సమయంలో అక్కడకు చేరుకున్న రైతులు తమ ధాన్యం అమ్ముకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. అలాగే తమ ధాన్యాన్ని నచ్చిన కేంద్రంలో విక్రయించుకునే వీలుంది. అలాగే ధాన్యం వాహనంలో ఎగుమతి చేసినప్పటి నుంచి రైస్ మిల్లు వద్ద దించే వరకు GPSలో ట్రాక్ చేసేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇక ధాన్యం కొనుగోలు కోసం 10,700 మంది సిబ్బందిని ఉపయోగించనున్నారు. మరోవైపు గతంలో తలెత్తిన ఇబ్బందులు మరోసారి రాకూడదనే ఉద్దేశంతో రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు ఈసారి క్విక్ రెస్పాన్స్ టీం ఏర్పాటు చేస్తున్నారు. ఈ టీంలో తహసీల్దారు, MAO, technical assistant సభ్యులు ఉంటారు. ధాన్యానికి సంబంధించిన తేమ, నాణ్యత విషయంలో ఈ క్విక్ రెస్పాన్స్ టీం ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే పరిష్కరిస్తుంది.